Hi, welcome to Telugu channel. ఇటు Telangana లో ఇటు దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో కూడా రెండు వేల ఇరవై మూడు ఇరవై ఐదు మధ్య కాలంలో ఇటు రాష్ట్ర వ్యాప్తంగా పలు ఆలయాల అభివృద్ధి, అదేవిధంగా సౌకర్యాల కల్పనకు పలు కార్యక్రమాలు కూడా చేపట్టినట్టు తెలుస్తుంది. మొత్తం Telangana లో ఏ టెంపుల్కు ఎన్నెన్ని కోట్లు రిలీజ్ చేశారు, ఏమేమి పనులు నడుస్తున్నాయో మొత్తం ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేద్దాం. ఇటు మొదట చూసుకుంటే నూట ఐదు కోట్లతో సర్వేశ్రేయ నిధితో మూడు వందల నలభై పనులు మంజూరు చేసినట్టు తెలుస్తుంది. వీటిలో యాభై పర్సెంట్ పనులు కూడా పురోగతిలో ఉండగా మిగిలినవి ప్రారంభ దశలో లేదా టెండర్ ప్రక్రియలో ఉన్నాయని చెప్పొచ్చు. ఇక రెండు వేల ఇరవై ఆరులో జరిగే సమ్మక్క సారలమ్మ జాతర కూడా ప్రభుత్వం తరపున నూట ఒక్క కోట్లు కూడా విడుదల చేసింది. అదేవిధంగా గద్దెల ప్రవహారీలు, అదేవిధంగా రాతి నిర్మాణాలు కూడా వేగంగా కొనసాగుతున్నాయని చెప్పొచ్చు. ఇటు Vemulawada శ్రీ రాజారాజేశ్వర స్వామి ఆలయ పునర్నిర్మాణం కూడా దాదాపు డెబ్బై ఆరు కోట్లు, దాంతోపాటు ఇటు అన్నదాన సత్రానికి ముప్పై ఆరు కోట్లు కూడా మంజూరు చేసినట్టు తెలుస్తుంది. ఇక Yadadri లక్ష్మీ నరసింహస్వామికి కూడా ఆలయ విమాన గోపురానికి అరవై మూడు కిలోల బంగారు పూత పనులు కూడా చకచక జరుగుతున్నాయని చెప్పొచ్చు. అదేవిధంగా శ్రీ కంచి రామకోటి పీఠంకి సంబంధించి చూసుకుంటే ఇటు పదిహేడు ఎకరాల్లో నలభై మూడు కోట్లతో ఇటు వేద పాఠశాల నిర్మాణం, అదేవిధంగా రాయగిరి వద్ద భక్తుల కోసం షెడ్లు, డర్మటరీలు, అదేవిధంగా తాగునీరు, లాకర్లు, బ్యాటరీ వాహనాల వంటి సౌకర్యాలు కూడా కొత్తగా అందుబాటులోకి వచ్చాయని తెలుస్తుంది. ఇక వరంగల్ భద్రకాళి దేవస్థానం చూసుకుంటే మాడ వీధులు అభివృద్ధికి సంబంధించి కానీ, అదేవిధంగా ఎస్డిఎఫ్ కూడా ఈ ప్రభుత్వం నుంచి దాదాపు ముప్పై కోట్లు మంజూరు చేసినట్టు తెలుస్తుంది. ఇక నాగర్ కర్నూలు జిల్లాలో అంటే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో నాగర్ కర్నూలు తెలుసు కదా, ఈ కురుమూర్తి ఆలయానికి వద్ద కూడా ఇటు ఘాట్ రోడ్లు, అదేవిధంగా ఎలివేషన్ కారిడార్, కొండపైకి వచ్చే ఆ సౌకర్యాల కోసం నూట పది కోట్లు మంజూరు చేసినట్టు తెలుస్తుంది. పనులు కూడా చాలా శరవేగంగా జరుగుతున్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా ఇటు భద్రాచలం సీతారామచంద్ర స్వామికి కూడా ఈ ఆలయ నిర్మాణానికి దాదాపు అరవై కోట్లతో అభివృద్ధి చేయనున్నారు. ప్రస్తుతం భూసేకరణ పూర్తయింది. ఈ భూసేకరణ పూర్తయిన తర్వాత ఈ అరవై కోట్లతో రాబోయే రోజుల్లో వీళ్ళు అక్కడ అరవై కోట్లతో అభివృద్ధి చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇక కొడంగల్ సీఎం రేవంత్ రెడ్డి నియోజకవర్గం అనమాట. అక్కడ కూడా ఇటు వెంకటేశ్వర స్వామి గుడి అభివృద్ధికి ముప్పై కోట్లు మంజూరు చేశారు. ఇటు భూసేకరణ పని కూడా ఇటు పురోగతిలో ఉందని చెప్పొచ్చు. ఇక్కడ కూడా ఇది భూసేకరణ పురో పని పురో పురోగతి అయిపోతే ముప్పై కోట్లతో అక్కడ వెంకటేశ్వర స్వామి గుడి కూడా అభివృద్ధి చేసే అవకాశం ఉందని తెలుస్తుంది. సో చూశారు కదా, Telangana లో అయితే ఇటు దాదాపు మూడు వందల నుంచి నాలుగు వందల కోట్ల పనులు ఆలయాల నిర్మాణానికి సంబంధించి కూడా జరుగుతున్నాయని చెప్పొచ్చు. ఈ రెండేళ్ల వ్యవధిలో ఇటు వరంగల్ కానీ, అదేవిధంగా నాగర్ కర్నూలు కానీ, భద్రాచలం కానీ, Yadagiri gutta కానీ, శ్రీ రాజరాజేశ్వరం Vemulawada కానీ, సో ఈ విధంగా అయితే ఈ ఆలయాల పునరుద్ధి భాగంగా ఇటు మూడు మూడు నుంచి నాలుగు వందల కోట్ల అభివృద్ధితో ఈ పనులు అయితే జరుగుతున్నట్టు తెలుస్తుంది. సో చూశారు కదా, రాబోయే రోజుల్లో ఇటువంటి అప్డేట్ మన ఛానల్ పెట్టే ప్రయత్నం చేస్తాను.